Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ రోజు హైదరాబాద్ పట్టణంలోని రీగల్ హోటల్ నందు జరిగిన Social Justice for World Human Rights Council శిక్షణా శిబిరంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన నేషనల్ డైరెక్టర్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్, ఉత్తర తెలంగాణ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ సాపా పండరి సేవలు అమోఘనీయమని, మండల, జిల్లా, రాష్ట్రాల అభివృద్ధికి చేస్తున్న సేవలు అద్భుతమని, ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రతినిధులు డాక్టర్ సాపా పండరిని ఆదర్శంగా తీసుకుని బడుగు బలహీన వర్గ ప్రజలకు, సామాన్యులకు, పేదలకు సామాజిక న్యాయం చేయాలని సూచించారు.
కోరుకుంటూ అభినందిస్తున్నా.
Okay sir, thank you.
ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ నేషనల్ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్ లో పరిచయం చేసినటువంటి నా కుబేర్ గ్రామ బాల్యమిత్రుడు, అదేవిధంగా లక్ష్మీనారాయణ అన్న అని మన ప్రతినిధి, తర్వాత హనుమగౌడ్ సార్, మనోహర్ సార్ నన్ను ఇందులో తీసుకురావడం జరిగింది. నాకు ఎంకరేజ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల, ప్రోత్సహించడం వల్ల నా వంతు నేను ఏం చేయాలనో అది నేను చేశాను. చేశాను అని నేను చెప్పుకోవద్దు, కానీ అందరు కలిసి మనం ఈ యొక్క కార్డ్ అనేటువంటిది ఏదైతే ఉందో మనకు అన్ని రకాల గుర్తింపులు ఉన్నటువంటి ఆర్గనైజేషన్ కాబట్టి మనము ప్రతి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు న్యాయం జరిగేటట్టు, ఎక్కడైతే స్కూళ్ళలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ ప్రాబ్లమ్స్ ను తీసేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎక్కడైతే బాల్య వివాహం అని అన్నారో ఇందాక నేను సార్ కూడా చెప్పడం జరిగింది, ఒక బాల్య వివాహం కూడా ఆపడం జరిగింది సార్ అని. అంటే మనకు ఉన్నటువంటి హక్కులు మనకు సార్ అంటే రాజ్యాంగం హక్కులు కల్పించింది. మనం అంబేద్కర్ ఆశయ సాధనాలకు, నెల్సన్ మండేలా ఆశయ సాధనాల ప్రకారము, మరి విజయ్ కుమార్ సార్ ఏదైతే కలలు కట్టుకున్నటువంటి ఓ ఈ యొక్క ఆర్గనైజేషన్ ద్వారా ఇది చేస్తున్నాడో వాటన్నిటిని కూడా నెరవేర్చుదామని, నెరవేరుస్తామని, నెరవేర్చుతానని నా వంతు నేను ప్రయత్నం చేస్తానని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ప్రతినిధికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
Thank you.
మన పండారి ఎలా చేస్తున్నాడో వరకు ఇంతకుముందు నేను చెప్పిన. అదేవిధంగా ప్రతి ఒక్కరు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏపీలో కానీ ఆదర్శంగా ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం పని ఎలా చేయాలి, తర్వాత ప్రభుత్వ అధికారులతో మనం పని ఎలా చేయించుకోవాలి, ప్రజాప్రతినిధులతో పని ఎలా చేయించుకోవాలి, మన గ్రామ అభివృద్ధికి, మండల అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా మనం పాటుపడాలి, ఏ విధంగా మన సర్వీస్ మనం ఇవ్వాలి అనే దానిపైన ఇంతకుముందు నేను పూర్తి వివరంగా చెప్పడం వివరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పనిచేసి అవార్డులు మన పండారి గారు తీసుకున్నారు.